గురువారా ఫ్రెండ్స్ అదకే బెళ్గ ఎు పూజ మారణ అన్బిట్రు ఆ గురువారూజ మి నోడి పూజ మార్కొ దేవస్థాన అదక వెళ్ళినేద్దు బేగ్ స్థాన ఎలా ముగ్సి కలిసా ముగ్సి పూజ మార్తా నోడి ఓటి రైల మఠక్ హి రైల మఠకబిట్టు అదే దర్శన మార్కొండ ప్రసాద తిందకీ అలాగే ఐస్ క్రీమ్ తినేక అనస్తూ అలాగే ఐస్ క్రీమ్ తగ్తాయి కడలి సొప్పు అంతే నోడి కసి కడూ అది తువా ఇష్ట నంజ అది నమ్ డ్యాడి కళదస్తాయి తగ్గు అడికొద్ నూ మే నమ్ డ్యాడీ ఇద్దర బందేస్థానే బర్ నమ్మిన ఫోన్ ఎన్ని తగ్బ మే మార్నింగ్ ఫ్రైడే ఆగి ఎుక్రవారూ కూడా ప్రతి శుక్రవార నూ ఇల్లీ హో చేశ్వరి దేవస్థాన ఇదే అల్ హెక్తి ఎవ్రీ శుక్ర ఎవ్రీ శుక్రవార నా మిస్ మోదే ఇలా ఇల్లి ఈ దేవస్థాన బందే బీ చుండేశ్వరి దేవస్థాన ఇది ఇంకా వాకబల్ డిస్టెన్స్ నేత్ర అదక నూ నమ్మే ಹ ಬಂದ್ಬಿಡ್ತೀವಿ ಇಲ್ಲಿ ಪ್ರತಿ ಶುಕ್ರವಾರ ಬೆಳಗ್ಗೆ ಇದ್ದು ಪೂಜೆ ಎಲ್ಲ ಮುಗಿಸಿ ಮನೆಯಲ್ಲಿ ಇಲ್ಲಿ ದೇವಸ್ಥಾನದಲ್ಲಿ ಒಂದು ಚೌಟ್ರಿ ತರಾನು ಇದೆ ಅಲ್ಲಿ ಮದ್ವೆ ಮತ್ತೆ ಏನು ನಿಶ್ಚಿ ತರ್ಥ ಮಾಡ್ಬೋದು ಮತ್ತೆ ಅಂದ್ರೆ ಮತ್ತೆ ಸಂಜೆಯಲ್ಲಿ ಪಾದ ಅಹ್ ಪಾದಕ್ ಹೋಗ್ತೀವಿ ಚಾಮುಂಡೇಶ್ವರಿ ಪಾದ ಅಂತ ಇದೆ ಅಮ್ಮನವ್ರದು ಇಲ್ಲಿ ನಾವು ఆ హోణ హేగ్ వాక్ అదూ ఇల్ నూ ఆ గాడీనా మనబిట్టు నాలుగు నమ్మమ్మ అందా మూర్ జనూ ఇల్గణ అంత బాద్ ఇది చముండేశ్వరి పద అంత కుతారా తుబా చన ఇది నోడి ఇదే సైడ్స్ అదేలబల్ ఇది ఇలా ఇదే పద చముండేశ్వరి అమ్మవద

నా మమ్మీ నా మమ్మీ నేను వీడియో మాట్ స్ట్రైట్ హోద్రె లెఫ్ట్ తే చట్ట రోడ్ అమ్ముండేట్ డైరెక్ట్గా ఆ కడ అేవస్థానబు ప్రసాదాలు తిందబిట్టు బీచ్ ఆగణ అనుబట్టి ఇల్ బందీల్ తనక మమ్మీ డాడీ కాలలే బీ కాలే ఎంత వీడో డాడీ రీచ్ ఆ ఫ్రెండ్ అర్ధకే ని అసస్ట్ హార డా ఫోన్ ఇకడి అంద మమ్మీ జాను పడతాయి ఆగో ఓడోక్త ఫ్రెండ్ ಹೀಚ್ ಆಗೋಣ ಅಂದ್ಬಿಟ್ಟು ಆದ್ರೂ ಆಗೋದೇ ಇಲ್ಲ ನಾಡು ಫಾಸ್ಟ್ ಆಗಿ ಹೋಗ್ತಾ ಇರ್ತಾರೆ ನೀವೆಲ್ಲ ಒಳ್ಳೆ ಎಣ್ಣೆ ಮೇಲೆ ಮಳೆ ಇದಂಗೆ ಬರ್ತೀರಾ ಅನ್ಬಿಟ್ಟು ಒಂದೊಂದು ಡ್ಯಾಡಿ ಫಾಸ್ಟ್ ಆಗಿ ಮುಂದೆ ಹೊಂಟೋಗ್ತಾರೆ ನಾನು ನಮ್ಮೊಮ್ಮೆ ನಿಧಾನ ಬರ್ತಿದ್ದೆ ಹೋಗಿದ್ದೆ ಒಂದ್ ಕಾಲ ವಾಕ್ ಮಾಡ್ಕೊಂಡ್ ಬಂದ್ವಿ ಇಲ್ಲಿ ಪ್ರಸಾದ ಎಲ್ಲಾ ಕೊಟ್ರು ಚೆನ್ನಾಗಿತ್ತು ಮತ್ತೆ ಸಲ ಕೈ ಮುಗ್ದು ಮತ್ತೆ ರಿಟನ್ ಮನೆಗೆ ಹೋಗ್ತಾ ಇದೀವಿ

カーリックインマラーナンティックインマッサージネス。 ನಮ್ಮ ದಾದಿ ಮಧ್ಯಾಹ್ನ ಬಂದು ಆ ಕೋಸಂಬರಿ ಪಲ್ಯ ಮಾಡ್ತೀನಿ ಅಂದ್ಬಿಟ್ಟು ಕೋಸಂಬ್ರಿ ಪಲ್ಯಕ್ಕೆ ಎಲ್ಲ ರೆಡಿ ಮಾಡ್ಕೊಂತ ಇದ್ರು ಏನೇನು ಹಾಕಿದ್ದಾರೆ ಅಂತ ಒಬ್ಬ ಕೋಸಂಬ್ರಿ ಕೊತ್ತಂಬ್ರಿ ಹಸಿಮೆಣಸಿನ್ಕಾಯಿ ಮತ್ತೆ ನೆನೆಸಿಟ್ಟಿರೋ ಹೆಸ್ರು ಬೇಳೆ ಲಾಸ್ಟಲ್ಲಿ ಒಂದು ಅರ್ಧ ಹೋಳು ಹಣ್ಣು ಮತ್ತೆ ಕೊತ್ತಂಬ್ರಿ ಸೊಪ್ಪು ಕ್ಯಾರೆಟ್ ಅಂದರೆ ತುಂಬಿದಾಕಿದ್ದಾರೆ ಮತ್ತೆ ಸೌತೆಕಾಯಿ ಕೋಸಂಬರಿ ರೆಡಿ ಮಾಡಿದ್ದಾರೆ ಫ್ರೆಂಡ್ಸ್ ನಮ್ಮಮ್ಮಿ ಸೊಪ್ಪಿನ ಸಾಂಬಾರು ಮಾಡಿದರು సొప్పన్ సాంబార్ మూ కూడా ఫుల్ హేగ్ అంత ఫుల్ రెసిపీ తగలక ఇలా మరీదే ఫుల్ సొప్పి సాంబార్ రెసిపీ తగ్తీని మే సొప్పిన సాంబార్ ముతూ ఈ సొప్పి సాంబారు మే ఈ మటన్ సాంబారు ఇక మాత్ర నెన్ తింటే స్వల్ప తుమ్ జాస్తి తినకూర్ నాల్క్ బల

ಒಂಥರ ಗಂಟು ಗಂಟ ಬಂದ್ಬಿಡುತ್ತೆ ಅಂತಾರೆ ಅದಕ್ಕೆ ನಾನು ಮುದ್ದೆನ ಟ್ರೈ ಮಾಡಕ್ ಹೋಗಿಲ್ಲ ಫ್ರೆಂಡ್ ಯಾರ್ಯಾರಿಗೆ ಮುದ್ದೆ ಸಾಂಬಾರ್ ಇಷ್ಟ ಕಮೆಂಟ್ ಮಾಡಿ ನಮ್ಮ ಏನು ಕಟ್ಟೋದು ಮುದ್ದೆ ಈ ತರ ಕಟ್ತಾರೆ మమ్ నమ్మూ బందల్తిరోదు ఎలా నమ్మ అజ్జనే మూట మాట్ నమ్ ఇల్వ గొప్పలా అన్న హాక్స్కొ పల్లె మే సార్ హాక్స్కొట ఫ్రెండ్స్ నమ్మనే నమ్మణ బంద్రు సంజె నమ్ నమ్మమ్మ అక్కన్ మగ అస్ ఫ్రెండ్స్ ఈ విడియో ఇల్గ్ విడి ఇష్ట కమెంట్ మిగతా చాలా సబ్స్క్రైబ్